గుడ్ మార్నింగ్ అండి. నేను రాజమండ్రి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ని. నా పేరు జి మధుబాబు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైనటువంటి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి యొక్క ఆదేశానుసారము గరుడా టీమ్స్, గరుడా ఆపరేషన్ గరుడా అనేది ఒకటి ఈవేళ లాంచ్ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మత్తు కలిగించే మెడిసిన్స్ యువతకి ఏ విధమైన ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారని, అదేవిధంగా నిషేధితమైన డ్రగ్స్ కూడా కొన్ని మెడికల్ షాప్లో ఉంటున్నాయన్నది ఇన్ఫర్మేషన్ మీద local concerned law and order police వారు మరియు ఈగల్ టీం వారు, అలాగే డ్రగ్స్ అండ్ కంట్రోల్ సంబంధించిన ఇన్స్పెక్టర్ గారితో అందరినీ, అంటే మూడు జిల్లాలు, మన పూర్వ ఈస్ట్ గోదావరి జిల్లాని మూడు జిల్లాల కింద డివైడ్ చేశారు కాబట్టి మూడు టీంలు మా యొక్క విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారు అయినటువంటి ఈ శ్రీమతి స్నేహిత గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మార్నింగ్ నుంచి నాలుగు టీమ్స్ ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లోనూ, లోకల్ టౌన్లో కూడా మాకున్న ర్యాండమ్ ఇన్ఫర్మేషన్ మీద చెక్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఈరోజు అమలాపురం రావడం జరిగింది. అమలాపురంలో ఒక నాలుగు ప్లేస్లు మేము ఐడెంటిఫై చేసుకుని ర్యాండమ్గా చెకింగ్ జరుగుతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే చెకింగ్ ప్రాసెస్లో ఉండి ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఏంటన్నది మేము మళ్ళీ ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది.